హాయ్ అండి, నమస్తే. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనకి bank ఆక్షన్లో ఓపెన్ ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, ఇది రూట్ అండి, ఆ ఓపెన్ ల్యాండ్కి వెళ్ళే రూట్ అది. ఇది లొకేషన్ వచ్చేసి సూరంపల్లి అండి, vijayawada. ఇది ల్యాండ్ వచ్చేసి మొత్తం ఎకరా డెబ్బై ఐదు సెంట్లలో ఉందండి. ఇదే అండి ల్యాండ్, అది ఎకరా డెబ్బై ఐదు సెంట్లో ఉందండి ల్యాండ్. చూడొచ్చండి. ఇది లొకేషన్ vijayawada అండి, సూరంపల్లిలో. ఇది bank ఆక్షన్లో ఉందండి ల్యాండ్. bank ఆక్షన్లో వచ్చిందండి, తక్కువ ప్రైస్కి వస్తుందండి. ఎకరా డెబ్బై ఐదు సెంట్లు అండి. ప్రైస్ వచ్చేసి రెండు కోట్ల తొంభై లక్షలు అండి. ప్రైస్ వచ్చేసి bank ఆక్షన్లో వస్తుంది, రెండు కోట్ల తొంభై లక్షలు అండి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా Dream House Associates ని సంప్రదించండి. అలాగే మా Dream House యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.